కుమారి, టీ ఇవ్వే.
ఉండు, ఇటు పెట్టేసి వచ్చాను. కాలేజ్ వచ్చేసింది.
సరే. ఏమే?
బెల్లం వచ్చింది, కొంటాను.
బెల్లం కొంటావా? సరే, అయితే కొని వెళ్ళు.
సంక్రాంతి వస్తుంది కదా మరి.
కొని, కొని. ఎంత అది కుమారి?
2 కేజీలు.
2 కేజీలు ఎందుకు?
వద్దా 2 కేజీలు?
బ్లాక్ ఉంది కుమారి, కేజీ తీసుకో. కేజీలు లేవా కనుక్కో.
కేజీలు లేవా?
సరే, సరేలే, రా, రా. బాగుంది కానీ బెల్లం బ్లాక్ ఉంది.
నల్లగా అయిపోతుంది ఇది జావలు అయితే.
సరేలే, తీసుకో. టీ ఇవ్వు కుమారి, చాలా లేట్ అయిపోతుంది. ఓనర్ గారు ఫోన్ చేశారు, రెండుసార్లు ఫోన్ చేశారు అతను. గీతమ్మ ఇంకా లేగలేదు. అమ్మా, తల్లి, బంగారం, లేగమ్మా, లేగమ్మా, స్కూల్కి లేట్ అయిపోతుంది బంగారం తల్లి. అమ్మలు, లేగురా, లేగమ్మా, లేగు, లేగు. ఆ దుప్పట్లో కనిపించుకుంటున్నావు, ఎక్కడున్నావో ఏటో.
ఇదిగో బాబు, మీరు డ్యూటీకి వెళ్ళిపోండి. నేను గుడ్లు నా కుప్పలోనే కదా, మనం తీసారు కదా బాబు. తెచ్చేస్తాను.
అవే నిత్య కుమారి, సిదాడుకుంది మళ్ళీ ఎలక పెంటలు గట్ట పెట్టేస్తాయి, సరేనా?
అలాగే.
పాప లేపు, స్కూల్ టైం అయిపోతుంది.
గీతమ్మ, లేగు.
అమ్మా, గీతమ్మా. అమ్మో, తగిలింది గోడ చూడు. తగిలిందా? ఓహో, గుడ్ గర్ల్ నాన్న నువ్వు. లేచిపోయావు. అగో, బాదం పిక్కలు నానేసావా బంగారం? ఏయ్ కుమారి, బాదం పిక్కలు నానేసిందా? ఏది? అమ్మా, బాదం పిక్కలు బ్రష్ చేసిన తర్వాత ఒలుచుకొని తిని నాన్న. డ్యూటీకి వెళ్ళిపోతాను నేను, సరేనా? లేగు బంగారు, లేగమ్మా. ఓ, గుడ్ గర్ల్ అమ్మా, ఎంత మంచిదే మా గీతమ్మ చూడండి. Very good, very good. ఏది కరతే వస్తే లక్ష్మి, ఒకసారి చెప్పు. చేతులు చూసుకోవాలి ముందు, లే.
తర్వాత శివుడిని చూడాలి. శివుడిని చూసి దండం పెట్టు నానా. Very good. రా, బ్రష్ కట్ చేయి. లెగిసిన వెంటనే అమ్మ నాన్న ముఖమైనా చూడాలి, లేదంటే శివుడి ముఖమైనా చూడాలి, సరేనా? గీతమ్మ, బాయ్ రా నాన్న, డ్యూటీకి వెళ్ళిపోతాను, సరేనా? స్కూల్కి వెళ్ళిపో నువ్వు. Okay, bye. వానరాలు ఇల్లు ఊర్లోనే కాబట్టి నేనైతే నడుచుకునే వస్తానండి. అగోండి, అగోండి, మా మిషన్ అయితే కనిపిస్తుంది, అదే మా వానరాలు ఇల్లు. అందుకని నేనైతే నడుచుకునే వస్తున్నాను. ఎన్నాలంటే పక్క ఊరికి వెళ్ళేవాడిని కాబట్టి బండి ఉండేది, ఇప్పుడైతే ఆ బండి అయితే అవసరం లేదు. బండి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పైపా దీంట్లో పెట్టియాలా? ఓకే. <laughs> డాడీ.
నిన్న బాలాజీ బాల్ పేకలు గుద్దేసింది.
శివ. శివ శంకర పరమేశ్వర ఆపద్బాంధవ అనాథ రక్షక. ఈరోజు కాలపర్తి చెరువులోన మనం మట్టి తీస్తామండి. కాలపర్తి అంటే మా ఊరు పక్క ఊరే, జస్ట్ పక్క ఊరు. వాళ్ళ పొలాలు మన పొలాలు అయితే కలిసి ఉంటాయి. అక్కడికైతే ఇప్పుడు కంకర తీయాలి. అదే కొరపంకి పంపిస్తున్నాము, కొన్ని సరిపోవంటే. చూడండి, కుర్రోడు అయితే ఎక్కాడు సరదాగా. బాయ్ చెప్తున్నాడు చూడండి వాడు.
ఉందా? బస్సు వెళ్ళిందా? సరేలే. సరే. చూడటం కాదు. పెద్దనాన్న వస్తాను. పెద్దాన్ని తీసుకెళ్ళిపోను. ఇగో మా పాప బస్సు వచ్చేసింది. మేము సెంటర్లో ఉన్నాము. ఇక్కడ ఏమొచ్చేసి టిఫిన్ సెంటర్, ఇక్కడ ఇది టిఫిన్ చేస్తున్నాము. ఇగో మా బ్రదరు, హాయ్ చెప్పు. గీతమ్మా బాయ్. అమ్మా గీతమ్మా బాయ్ బాయ్. ఇదండి కాలపర్తి చెరువు. ఇది మా ఊరు పక్కనే చెప్పాను కదా. ఇక్కడైతే గ్రావెల్ అయితే తీస్తున్నాం ఈరోజు. లోడింగ్ పెట్టాము. అగోండి, ట్రాక్టర్లు అయితే వెళ్ళిపోతున్నాయి అలాగా. భోజనాలు వచ్చాయా? సరే, సరే. సరే, అది బండి కూడా ఆపేస్తాను. ఆ బండి కూడా వచ్చేటట్టు ఉంది. అబ్బా, దూరంలో ఉంది. సరే, మరి ఇంకెందుకు, భోజనాలు చేసేద్దామా? పద, ఆ చెరువులోన కడుక్కొని, మంచి వాటర్ ఉంది, మంచి ఏంటంటే స్విమ్మింగ్ పూల్ వాటర్ లాగా ఉన్నాయి, మంచి నీలంగా చాలా బాగున్నాయి.
అంటే గురు, నీళ్ళు ఉందా? నీళ్ళు?
వాటర్ ఉంది, వాటర్ ఉంది.
రా, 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 రా. కూర్చో. ఏటేటి పెట్టిందో వానరమ్మ ఈరోజు. ఇగో, ఇగో ఆకులు పట్టుకో. అంతా ఇంటి భోజనం అండి, చాలా మంచిది. మంచి మంచి ఫుడ్ అయితే మా వానరమ్మ అయితే అందిస్తుంది. అగో సాతన టీ కూడా పంపించేస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు చూసారు, హోటల్ మీల్స్ తినేసి తినేసి నాకు కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవన్నీ. ఇప్పుడైతే వానర్ మారడం చాలా బాగుంది. ఎందుకంటే మరి ఆమె ఇంటి ఫుడ్డే ఎక్కువ శాతం వండి వండి పంపిస్తుంది మాకు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. వంకాయ శనగలు కూర. నాన్న, ఇది ఓపెన్ చేయరా. రసం కల అమ్ము, పప్పు రా పడిపోయింది నీ మీద, సారీయా. ఇదేమొచ్చేసి వైట్ రైస్ అండి. ఇదిగోండి, ఇవి మాకు పంపించినవి అయితే చాలా ఆరోగ్యమైనటువంటి భోజనం అయితే పంపిస్తుంది. ఎందుకంటే ఇంకా మళ్ళీ హోటల్లోనైతే ఇంక ఏ ఏ కారాలు వేస్తారో ఏమి వేస్తారో మనకు తెలియదు. సో నాన్న వేసుకోరా, భోజనం వేసుకో, వడ్డించేసి. మేము ముగ్గురమే, ఇద్దరు డ్రైవర్లు. అంటే మా ఓనర్కి మూడు ట్రాక్టర్లు ఉన్నాయి. ఇక వీడు A1 driver, ఈ మా గురువు. ఏంగురా?
Okay, okay.
Okay కాదు, సబ్స్క్రైబ్ చేయమను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గురువు.
Very good, very good. రా.
బావుకు రెండు గుడ్లు వడ్డించిన అయితే.
బాగుంది. వా, మంచి సాంబార్ వండిందిరా వానరమ్మ. ముల్లంగి ముక్కలు మంచిగా వేసింది, సొత్తు కూర, సొత్తు దుంపలు.
కూర అంతా వేసుకోండి.
లే.
వేసుకోండి.
ఏ దేని మీద, దాని మీద మూతలు పెట్టి నాన్న. ఒరేయ్ డాడీ, దాని మీద మూత పెట్టి, అన్నం మీద, కూరల మీద కావాలంటే వేసుకో చూడు. నాన్న, ఇవన్నీ దీంట్లో వేసిరా.
అందులో?
గ్లాసులు పక్క తీసేసి గ్లాసులు ఇక్కడ ఉంచిద్దాం. టీ పంపించింది కదా. లే, వేసి ఇవన్నీ. వానరమ్మ కడుక్కుంటుంది. వేసి అందులో వేసి.
చాలా పెద్ద చెరువు అండి. దీంట్లోనైతే మనం అయితే మట్టి అయితే తీస్తున్నాము. చాలా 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 పెద్ద చెరువు. దీంట్లో లెవెల్గా తీయమన్నారు, మనమైతే తీస్తున్నాము. ఇదండి ఈరోజు వీడియో. మరొక రెండు లోడ్లు వేస్తే అయిపోయినట్టేని వర్క్ అయితే అక్కడ సరిపోద్దంట. మరి రెండు లోడ్లు అయితే ఇప్పుడు వేసేస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. బాయ్.